హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గాప్రసాద్. జై Haindava Sainyam. ఈరోజు వీడియో చూస్తే మీకు ఒక విచిత్రమైన వింత కనపడుద్ది. ఆ వింత ఎక్కడ, ఏ ఊరు, ఏ జిల్లా అనుకుంటున్నారా? ఆ వీడియో కూడా నా వీడియో తర్వాత వీడియో ప్లే చేస్తాను, అందరూ చూడండి. చూసి మీ కామెంటు, మీ అభిప్రాయాలు తెలియజేయండి. హిందూ ధర్మాన్ని ఎలా నాశనం చేస్తున్నారు. విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం కుమలి గ్రామం ద్వాదశ దేవాలయం అంట. ఈ ద్వాదశ దేవాలయంలో <laughs> ఇది హిందూ దేవాలయం, ఎండోమెంట్ దేవాలయం. ఈ దేవాలయంలో ఎంత విచిత్రం అంటే దేవాలయానికి ఉపదేవాలయానికి అంటే దేవాలయం గర్భగుడి నుంచి బయటకు వచ్చే పక్కనే యేసు విగ్రహం, ఒక ముస్లింకి సంబంధించిన ఒక ఫకీర్ విగ్రహం పెట్టారు. ఇది ఈవో.